మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ఈరోజు మా ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ మొత్తం కార్యకర్తలతో ఆయన కేక్ కట్ చేసుకొని ఆయన శుభాకాంక్షలు జరపడం జరిగింది. 75 సంవత్సరాల వయసులో 25 సంవత్సరాల నవ యువకుడిగా పరిగెడుతూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి అనుకో అదంతా కూడా పూడ్చుకుంటూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పయనంలో పయనింపజేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు. అయితే భారతదేశంలోనే ఒక మంచి పరిపాలనాధ్యక్షుడిగా, అత్యంత ముఖ్యమైనటువంటి ఒక నేతగా, ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడు ఉన్నటువంటి బిల్ క్లింటన్ చేతే ఒక మంచి నాయకుడు అని చెప్పి చెప్పించుకున్నటువంటి ఒక మహానాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి ఈరోజు 75 ఏళ్ళలో మాకు కనపట్ల, 25 ఏళ్ళు యువకుడు పరిగెస్తున్నాడు. ఈ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పొందాలో పయనించాలని, గత ప్రభుత్వంలో సర్వనాశనమైనటువంటి లా అండ్ ఆర్డర్ కానివ్వండి, సర్వనాశనమైనటువంటి పరిపాలన కానివ్వండి, ఇవన్నీ సరిదిద్దుతూ ప్రజా పరిపాలన వైపు ఈరోజు చూపుతున్నటువంటి ఆ మహానాయకునికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈ పార్టీ స్థాపించినటువంటి నందమూరి తారక రామారావు ఆయన పేరు నిలబెడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా ఆ పేరుని కంటిన్యూ చేస్తున్నటువంటి వాళ్ళ నాన్నగారి పేరు చేస్తున్నటువంటి నా దైవం నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు ఆ పార్టీలో ఉండటం మా అదృష్టం, ఆ పార్టీలో ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదే రకంగా చంద్రబాబు నాయుడికి నేను నమ్మిన బాబా ఒక మంచి శక్తిని ఇవ్వాలని, ఈ రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి చేయించాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.